వెంకటేశాయ పురుషాయ మహాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇది తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి క్షేత్రం, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా Jaggampeta మండలం తిరుమలగిరిలో వేంచేసినటువంటి శ్రీ స్వయంభీ వల్మికోద్భవ వెంకటేశ్వర స్వామి కలియుగ ఆవిర్భావంలో అమ్మవారిని భూలోకానికి వచ్చేసినప్పుడు స్వామి కూడా వెనకబడి వచ్చేసి పుట్టంజేరేసి తపస్సు చేస్తున్న సమయంలో బ్రహ్మదేవుడు శివుడు కూడా ఆవు దూడలుగా మారి వచ్చేసి పుట్టకేసి పాలు కురిపిస్తూ ఉంటే యాదవుడు వచ్చేసి స్వామివారిని గొడ్డలతో కొట్టిన తర్వాత స్వామి ఇక్కడి నుంచి అలిగి తిరుపతి వెళ్తారు. తిరుపతి వెళ్ళిన తర్వాత స్వామివారు మళ్ళీ తిరిగి కొండ మీదకి రావటం కోసం భారద్వాజ మహర్షి దేవతలందరూ కూడా తపస్సు చేయగా స్వామివారి శంఖచక్రాలు విగ్రహ రూపంగా తిరిగి వస్తారు మానవ రూపంలో. అయ్యా కలియుగం కదా వచ్చేది, కలిదోషం మాకు తగలకుండా ఉండటం కోసం నిత్యాభిషేకం చేసుకునేటువంటి రూపాన్ని మాకు ప్రసాదించండి స్వామి అని వేడుకోగా స్వామివారు తపస్సు చేసినటువంటి మట్టి పుట్టని రాతి పుట్టగా మలుచుకొని పుట్టకుండేటువంటి యొక్క కోవలుంటాయి కదా, పాము పోయే రంధ్రాలు, వాటిల్నే నామాలుగా చేసుకొని వెళ్తారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి. అందుకనే అన్ని దేవాలయాల్లో ఉన్నట్టు ప్రత్యేకంగా విగ్రహం కానీ రూపం కానీ ఆకారం కానీ ఏమీ ఉండదండి. మొత్తం మనకు కనిపించేదంతా కూడా పుట్ట అయినప్పటికీ స్వామివారి పుట్టలో కూర్చొని నామరూపంలో దర్శనమిస్తారు. ద్వాదశ నామాలతో వెలిసారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు. స్వామి మొత్తం పుట్ట మొత్తం కూడా ఆదిశేషుడు సంచరిస్తూ ఉంటారు ఈ కొండ మీద. ఉదయం ఆరింటి నుంచి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు మానవుల మనం అర్చనలు అభిషేకాలు మన పూజలు మనం చేస్తూ ఉంటాము. సాయంత్రం ఆరు తర్వాత ఈ కొండ మొత్తం కూడా సర్పాలు సంచరిస్తూ ఉంటాయి. దేవతలు ఋషులందరూ కూడా వచ్చేసి స్వామికి అర్చనలు అభిషేకాలు చేస్తూ ఉంటారని చెప్పేసి స్థల పురాణం. ఇది మనకి ఏ విధంగా తెలుస్తుందంటే ఉదయాన్నే మనం ఆరు గంటలప్పుడు తలుపులు తెరవగానే స్వామి చుట్టూరా కూడా నీళ్ల తడి ఉంటుందన్నమాట. అదే నిదర్శనం మనకి స్వామివారు ఇప్పటికీ కొండ మీద ఉన్నారు అంటానికి తార్కాణం. అంత విశేషం అన్నమాట మన స్వామివారు ఇక్కడ. ఇక దీంతో పాటు స్వామివారి మహత్యానికి వచ్చేసి మన పెనగంచి పూలు తిరుపతమ్మ వారు కూడా తల్లిదండ్రులు వచ్చేసి సంతానం లేదని స్వామిని వేడుకుంటే స్వామివారు తిరుపతమ్మ వారిని ప్రసాదించారు. ప్రథమం భక్తులు కూడా పెనగంచి పూలు వెళ్ళే వాళ్ళు తిరుమలగిరి స్వామివారి దగ్గరకు వచ్చి దర్శనమైన తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తారు. అంత విశేషం మన స్వామివారి ఇక్కడ. ఇక దీంతో పాటు స్వామివారి భక్తులకి ఇచ్చేటువంటి వరం ఏంటంటే ఈ కొండ మీద నిత్యాభిషేకం. ప్రతిరోజు కూడా ఇప్పటికీ కింద గోశాల నుంచి యాదవులు ఆవు పాలు తీసుకొచ్చేస్తే ప్రతి నిత్యం కూడా స్వామివారి పుట్టంతా కూడా ఆవు పాలతో అభిషేకం చేస్తారు. మన భక్తులకు ఉండేటువంటి గ్రహరీత్యా దోషాలు, వివాహం కాని వాళ్ళకి వివాహం కానీ, సంతానం లేని వాళ్ళకి సంతానం కానీ, మనస్సంకల్పం కూడా నెరవేరుతుంది ఈ కొండ మీద. స్వామివారికి ఇంకో విశేషం ఏంటంటే స్వామివారికి నిత్య కళ్యాణం ఉంది. ఈ నిత్య కళ్యాణంలో పాల్గొన్న భక్తులకి వివాహం అవ్వకపోయినా, గ్రహరీత్యా దోషాలున్నా, కుజ దోషాలున్నా కూడా తొలగిపోయి త్వరలోనే వివాహం చేసుకొని స్వామివారికి పసుపు బట్టల మీద మెట్ల పూజ చేసుకొని స్వామివారి దర్శనానికి వస్తారు. ఓం నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే.